ఓం నమశ్శివాయ. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. ఈశాన్యంలో మెట్లు నిర్మించవచ్చా అనే విషయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడు మాత్రమే మేము చెప్పిన విషయం మీకు అర్థమవుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. వీడియోను లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియచేయండి. గృహాలకు మెట్ల నిర్మాణం అనేది శాస్త్రంలో ఎక్కడా కూడా ప్రత్యేకంగా చెప్పబడి లేదు. ఎప్పుడైతే ఇనుము సిమెంటు తోటి నిర్మాణాలు చేపట్టబడి స్లాబులు వేయబడుతున్నాయో అప్పటి నుంచే గృహాలకు మెట్లు నిర్మించే విధానం అనేది విస్తృతంగా అమల్లోకి వచ్చింది. ప్రతి గృహానికి కూడా మెట్లు నిర్మించుకుంటూ ఉన్నారు. ప్రతి శాస్త్రం కూడా కాలానికి అనుగుణంగా చేర్పులకు మార్పులకు గురవుతూ ఉంటుంది. అవసరాలకు అనుగుణంగా అందులో కొత్త విషయాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇప్పుడు కట్టేటువంటి నిర్మాణాలన్నీ కూడా ఆధునిక నిర్మాణాలే. ఈ ఆధునిక నిర్మాణాల ప్రస్తావన అనేది శాస్త్రంలో లేదు. మారుతున్నటువంటి పరిస్థితులు, పెరుగుతున్నటువంటి అవసరాలకు అనుగుణంగా గృహాలను నిర్మించుకోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ప్రతి గృహానికి కూడా మెట్లు అనేది కీలకమైన విషయంగా మారిపోయింది. పూర్వం నుంచి ఇప్పటి వరకు కూడా కాలం మారుతున్న కొద్దీ కూడా ఇప్పటి వరకు ఏ వాస్తు నిపుణులు కూడా ఈశాన్యంలో మెట్ల నిర్మాణాన్ని ఏర్పాటు చేయమని చెప్పలేదు, ఏర్పాటు చేయలేదు. అది ఎక్కడో రేరుగా కనపడుతూ ఉంటాయి పొరపాటున గృహానికి ఈశాన్యంలో మెట్లను ఏర్పాటు చేయడం అనేది. అంతే తప్ప వాస్తు నిపుణులు ఎవరూ కూడా ఈశాన్యంలో మెట్లను ఏర్పాటు చేయమని చెప్పరు. అయితే ఈ మధ్య కొత్తగా ఈశాన్యంలో మెట్లు ఏర్పాటు చేయించే విధానాన్ని ప్రజలపైన రుద్దుతూ ఉన్నారు. ఈశాన్యంలో మెట్లు నిర్మించవచ్చు, ఏమీ కాదు, ఈశాన్యంలో మెట్లను నిర్మించడం అనేది సరైనటువంటి విధానమే అని చెప్పేసి గట్టిగా చెప్పి మరీ మెట్లు ఈశాన్యంలో ఏర్పాటు చేసే విధంగా వాళ్ళను ప్రోత్సహిస్తూ ఆ విధానంలో మెట్లను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇది కరెక్ట్ కాదు కదా, ఎక్కడా ఇలా లేవు అని చెప్పేసి అడిగినప్పటికీ కూడా కాదు కాదు ఇలా ఉండవచ్చు అని చెప్పేసి వాళ్ళకి చెప్పి అసలు సరైనటువంటి విధానం ఇదే అని చెప్పేసి వాళ్ళని నమ్మించడం అనేది జరుగుతుంది. వాస్తవానికి ఇది చాలా డేంజర్. ఈశాన్యంలో మెట్ల నిర్మాణం అనేది అత్యంత ప్రమాదకరం. అది అనుభవంలో మాత్రమే తెలుస్తుంది. కట్టుకోండి ఏం కాదు అని చెప్పడం వేరు, కట్టుకుంటే నష్టపోయేది గృహస్థుడు తప్ప చెప్పినవాడు కాదు. వాళ్ళ ఫీజు వాళ్ళకు వస్తుంది, వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. అంతిమంగా నష్టపోయేది గృహస్థుడే.
ఏది కూడా ఆ రోజుకు ఆ రోజు ఫలితం చూపించదు, టైం తీసుకుంటుంది. పడేటువంటి దెబ్బ, జరిగేటువంటి నష్టం అనేది చాలా తీవ్రంగా నష్టపోవడం అనేది జరుగుతుంది. ఈశాన్యంలో మెట్లు అనేది ఏదో చెప్పినంత ఈజీ కాదు. ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళకి, అనుభవించినటువంటి వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. చెప్పేవాడేంది 100 చెప్తాడు, గట్టు నుండి 100 చెప్తారు. నీళ్ళలోకి దిగినవాడికే లోతు తెలుస్తుంది. అలాగే నష్టపోయిన వాడికే ఆ నష్టం తీవ్రత తెలుస్తుంది, ఆ బాధ తెలుస్తుంది. ఏదైనా కూడా నష్టం జరిగినా నష్టపోయిన వాడికి జీవితాంతం ఆ బాధ అనేది ఉంటుంది. ఎందుకంటే అటువంటి నష్టాలు జరుగుతాయి. ఏది చెప్పినంత ఈజీ కాదు, ప్రాక్టికల్గా వేరుగా ఉంటుంది. ఈశాన్యంలో మెట్లు నిర్మిస్తే వంశనాశనం అనేది ఏర్పడుతుంది. అంటే వారసుడు అనేవాడు ఉండడు నెక్స్ట్ జనరేషన్కి. ఇది రెండు విధాలుగా జరుగుతుంది. ఒక్కోసారి ఇంటి యజమానే ఉండడు, ఇంకోసారి ఇంటి వారసుడే ఉండడు. రెండు విధాలుగా జరుగుతుంది నష్టం. అవి ఆల్రెడీ పరిశీలనలో బయటపడ్డటువంటి విషయాలు. ముఖ్యంగా ఇంటి వారసుడే ఉండడు, ఎందుకంటే ఇంటి యజమాని బాధపడాలి కాబట్టి, అంటే కుమారుడు మృత్యువాత పడే అవకాశం అనేది ఉంటుంది. తద్వారా ఇంటి యజమాని క్షోభకు గురవుతాడు. కోట్ల ఆస్తులున్న అనుభవించేటువంటి వారసుడు లేనప్పుడు ఉపయోగం ఏంటి? ఈ నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తారు? ఆ కుటుంబానికి జరిగినటువంటి నష్టాన్ని భర్తీ ఎవరు చేస్తారు? వాళ్ళ యొక్క బాధను ఎవరు తీర్చగలుగుతారు? ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఏమీ కాదు, మేము చెబుతున్నాం కదా, నిర్మించుకోండి, ఏమైద్దో చూద్దాం, ఏమీ కాదు, మాది హామీ అంటారు. ఏదైనా అయిన తర్వాత చూసేదేముంది? జరగాల్సిన నష్టం జరిగిన తర్వాత ఎవరు చూస్తారు? నీ దారి నువ్వు వెళ్ళిపోతావు చెప్పేసి, నీ ఫీజు నీకు వస్తుంది. రోడ్డును పడేది ఆ కుటుంబం, అవస్థలు పడేది ఆ కుటుంబం. వారసుడిని కోల్పోవడమే కాదు, సంపదలు కూడా కోల్పోవడం అనేది జరుగుతుంది. ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం జరుగుతుంది, మానసికమైనటువంటి వ్యధ కలుగుతుంది, అనారోగ్యాలు కలుగుతాయి, యాక్సిడెంట్స్ ప్రమాదాలు కూడా జరుగుతాయి. కొన్ని సందర్భాల్లో కోర్టు కేసుల్లో కూడా ఇరుక్కోవడం అనేది జరుగుతుంది. ఆస్తులు కూడా వివాదాలకు గురవుతాయి. ఈశాన్యం అంటే ఏదో ఆషామాషిగా తీసివేస్తూ ఉన్నారు. ఈశాన్యం అనేది ఆషామాషి విషయం కాదు. ఈశాన్య మూల అనేది తేడా వస్తే అత్యంత ప్రమాదాన్ని కలుగజేసేటువంటి మూల. ఎంత మంచి జరుగుతుందో తేడా వస్తే అంత చెడు జరుగుతుంది. ఎవరు కూడా ప్రయోగాలు చేయొద్దండి. పూర్వకాలం నుంచి ఇప్పటివరకు ఏ వాస్తు నిపుణులు కూడా ఈశాన్యంలో మెట్లు ఏర్పాటు చేసేటువంటి సాహసాన్ని చేయలేదు, చెయ్యరు కూడా. ప్రాక్టికల్గా వాస్తవంలో అనుభవంలో తేలేటువంటి విషయాలు వేరు. ఇదేదో కొత్తగా ఉందనో, మీకు ఏమీ కాదనో, మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయనో, మిగతా వారికి ఎవరికి ఏమీ తెలియదు, మాకు మాత్రమే తెలుసు, మేమే కనిపెట్టాము ఈ విషయాన్ని, కాబట్టి మీరు నిర్భయంగా నిర్మించుకోవచ్చని నిర్మించుకున్నారు అంటే తీవ్రమైనటువంటి నష్టానికి గురయ్యేది మీరే. ఏది కూడా అప్పటికప్పుడు జరగదు, టైం తీసుకుంటుంది. కానీ జరిగేటువంటి నష్టం అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. ఆ నష్టాన్ని ఎవరూ కూడా భర్తీ చేయలేరు. ఈశాన్యం అనేది ఈశ్వర స్థానము, అత్యంత పవిత్రంగా ఉండవలసినటువంటి స్థానము, బరువులు లేకుండా ఉండవలసినటువంటి స్థానము. కాబట్టి ఈశాన్యంలో మెట్ల నిర్మాణం అనేది ప్రాణాలతో చెలగాటమాడటమే అవుతుంది తప్ప మరొక విషయం కాదు అని చెప్పేసి గుర్తుపెట్టుకోమని తెలియచేస్తున్నాము. ఇటువంటి విషయాలను నమ్మి ప్రయోగాలను చేసి నష్టపోవద్దండి. మీ మీ పరిసరాల్లో ఉన్నటువంటి గృహాలను గమనిస్తే ఎవరైనా ఈశాన్యంలో మెట్లు నిర్మించారా అని మీరు పరిశీలిస్తే ఎవరూ కూడా ఈశాన్యంలో మెట్లు నిర్మించేటువంటి సాహసం చేసి ఉండరు, చెయ్యరు కూడా. ఒకవేళ ఎక్కడైనా ఈశాన్యంలో మెట్లు నిర్మించబడినటువంటి గృహాలు ఉండి ఉంటే వాటిని పరిశీలించండి, మీకు వాస్తవాలు తెలిసి వస్తాయి, వారు ఎంత తీవ్రంగా నష్టపోయారు అనేది. ఏది కూడా ఆ రోజుకు ఆ రోజు జరగదండి, టైం తీసుకుంటుంది. కానీ కొట్టే దెబ్బ అనేది చాలా తీవ్రంగా ఉంటుంది, జరిగే నష్టం అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. అది జీవితాన్ని కోలుకోలేని స్థితికి తీసుకెళ్తుంది. ఆ మానసిక వ్యధ క్షోభ అనేది జీవితాంతం అనుభవించే విధంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి పొరపాట్లు చేసి ఇలా మీ గృహాలు నిర్మించుకొని నష్టపోవద్దు అని చెప్పేసి తెలియచేస్తున్నాము. ఈ వీడియోను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, వారికి కూడా ఈ విషయం అనేది ఉపయోగపడుతుంది. తద్వారా మీరు వారికి కూడా మంచి చేసిన వారు అవుతారు. వీడియోను లైక్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇలా చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఎక్కువ మందికి చేరువయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.